అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక మంచి హెల్తీ ఫుడ్ చేసి చూపించబోతున్నా. చూడు, అందులోకి కావాల్సింది ఉప్పు సరిపడా తీసుకున్నాను, అలాగే గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే చూడండి, ఈ క్వాంటిటీ బాగా ఎక్కువ ఉండాలన్నమాట. క్యారెట్, అల్లం తురుము, అలాగే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు అన్నీ కూడా వేసేసుకున్నా. చాలా అంటే చాలా హెల్తీ ఫుడ్. మీ శరీరానికి ఏం అందాలో అన్నీ అందుతాయి అన్నమాట. కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, మినరల్స్. ఇదిగో పెరుగులో అటుకులు నానబెట్టుకున్నాను. అలాగే చూడండి, సగ్గుబియ్యంలో జీలకర్ర వేసి బాగా మెత్తగా ఉడికించాను. ఓకే, ఇది ఈ అటుకులు నానేలోపు ఇదిగో ఇలా పెరుగు గట్టిగా అయిపోయింది. గుప్పెడు అటుకులు వేసానండి. నానే లోపల చూడండి ఎన్ని వచ్చాయో, బాగా పట్టుకొని వేసాను అనమాట. ఓకే, పెరుగులో నానబెట్టుకున్నారు కదా. ఇది చూసారా, జీలకర్ర సగ్గుబియ్యం బాగా ఉడికించుకున్నాను అనమాట. ఈ జీలకర్ర ఎందుకు వేసుకున్నామంటే మనకి ఒంట్లో నీరున్నా వెళ్ళిపోతుంది. అలాగే అజీర్తి లాంటివి ఉంటాయి కదా కొంతమందికి, అజీర్తి లాంటివి చేస్తాయి కదా, అలా అజీర్తి లేకుండా అరుగుదలకు బాగుంటుంది. ప్లస్ మనకి అన్ని విధాల చాలా అంటే చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఓకే, ఇప్పుడు ఇదంతా కలిపేద్దాం. ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా, ఇవి సరిపోకపోతే ఇంకొంచెం పెరుగు యాడ్ చేసుకుందాం. ఆల్మోస్ట్ సరిపోతుంది. గోధుమ పిండి ఉంది కదా కింద. ఆహా, వాసన ఎట్టుంటుంది తెలుసా ఈ అల్లం తురుము. టేస్ట్ కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కరెంటు పోయింది, కరెంటు పోయిందనమాట. పర్వాలేదు. అశోకుడు కూడా నవ్వుతున్నాడు బాగా. ఎంత టేస్టీగా ఉంటాయి తెలుసా. టేస్టీయే కాదు, హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో ఇంకా మీరు కావాలనుకుంటే పల్లీల పౌడర్ వేసుకోవచ్చు. అలాగే అలాగే మంట తగ్గించేద్దాం. ఆయిల్ బాగా హీట్ అయింది. దీంట్లో పెరుగు ఇంకొంచెం వేసుకుందాం. నేను ప్యాకెట్ పెరుగు అస్సలు వాడనండి, కానీ ఈరోజు మాకు నిన్న పాలు తేలేదనమాట, అందువల్ల పెరుగు చేయలేదు. అందువల్ల ఈ పెరుగే వేయాల్సి వచ్చింది. ఇది అస్సలు మ్యాక్సిమం అస్సలు తినమంటే తినం. ఇది కానీ మామూలుగా ప్యాకెట్లో పాలు కానీ, ప్యాకెట్ పెరుగు కానీ, బయట అమ్మే నెయ్యి కానీ, బయట తేనె కానీ ఇలాంటివి ఏమి తినమన్నమాట. మేము న్యాచురల్గానే దొరికేటే తింటాం. ఇప్పుడు కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా. ఎంత హెల్తీ ఫుడ్ తెలుసా. ఇదే పిండిని అట్టులాగా కూడా వేసుకోవచ్చు, మందంగా పలసగా కలిపేసి అట్టులాగా కూడా వేసుకోవచ్చు, బాగా కాల్చేసి. ఇది ఇప్పుడు కొన్ని మాత్రమే వేస్తా బొండాలు లాగా, మిగతాది అలాగే పెట్టేస్తా. ఎలా చేస్తానో మీరే చూడండి. ఇంకొక రెసిపీ చేసి చూపెడతా. అదిగో ఆయిల్ బాగా హీట్ అయింది. ఎలా మంట కూడా తగ్గించేసాను అప్పటికి. ఈ వడల్లాగా కూడా వేసుకోవచ్చు, నేను బోండాల్లాగా వేసేస్తున్నాను అనమాట. చాలా మంచిదండి, పిల్లలు కూడా మంచి టేస్టీ ఉంటాయి కాబట్టి చాలా బాగా తింటారు కూడా. చాలా అంటే చాలా హెల్దీ ఫుడ్. నాన్న ఎంత బాగుంటాయంటే ఇవి మీరు తిని చూడాల్సిందే. మంట పెంచుదాం కొంచెం. కరెంట్ చూడండి ఇప్పుడే పోయింది. కరెంట్ ఇప్పుడే పోవాలా? ఎలా పెడదామా? కనిపిస్తుందా? కొంచెం చేయి కడిగేసుకుంటా. వస్తున్నా నాన్న.
కడిగేద్దాం. ఈ గిన్నెలు కడిగేదే నాకు ఎక్కువ పని అయిపోతుందండి బాగా. దీంట్లో వేద్దాం తీసుకుని. ఇవి నీళ్ళు ఉన్నాయి తాగేటి. నానా ఇవి చూడు నాన్న ఎంత మెత్తగా ఎట్లుంటాయి, చాలా ఇష్టం కదా నీకు ఇవి, అందుకే నీకోసమే లడ్డు కొడుకు కన్నయ్యలు. ఇవి కొత్తిమీర, కరివేపాకు బాగా ఎక్కువగా దట్టంగా వేసుకోండి. అలాగే అందులో క్యారెట్ ఉంది, అల్లం తురుము ఉంది, అలాగే సగ్గుబియ్యం, అటుకులు, పెరుగు, ఉప్పు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు బాగా ఎక్కువగా వేసుకున్నాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా టేస్టీ. ఎంత టేస్టీ అంటే మీరు ట్రై చేయండి, మీరే నాకు చెప్తారు. కానీ ఇప్పుడైతే నాకేం చెప్పనవసరం లేదు, తర్వాత ట్రై చేసి మళ్ళీ చెప్పండి టేస్ట్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. అయితే సగ్గుబియ్యం ఉడికించుకునేటప్పుడు జీలకర్ర వేసుకోండి. ఒకసారి జీలకర్ర వేసారనుకోండి, ఒకసారి వాము వేసుకోండి. ఆ వాము వేసుకుంటే ఏం జరుగుతుందంటే మనకు జీర్ణక్రియ సూపర్గా పనిచేస్తుంది, జీర్ణశక్తి. కాబట్టి అంటే ఆ ఫ్లేవర్ వేరు, ఈ ఫ్లేవర్ వేరు అనమాట. పిల్లలు కొంతమంది ఆ వాము వాసన పడదనమాట వాళ్ళకి, కొంతమంది తినరు ఇష్టంగా, కొంతమందికి మాత్రం ఇష్టం ఉంటుంది, తింటారనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, జీలకర్ర నచ్చితే జీలకర్ర వేసుకోవచ్చు, వాము నచ్చితే వాము వేసుకోవచ్చు. కానీ జీలకర్ర టేస్ట్ సూపర్గా ఉంటుంది వాము టేస్ట్ కంటే కూడా. నేనైతే ఏదైనా తినేస్తాను, మా పిల్లలైతే వాము ఆ వాసన వీళ్ళకి సరిగా పడదనమాట. అందుకని నేను ఎక్కువ జీలకర్రే వేస్తాను. ఎంత బాగుంటాయంటే నేను చెప్పడం కాదు కానీ మీరు ట్రై చేయాలి అంతే. కొంచెం లేటుగా బాగా కాలాలన్నమాట. బాగా కాలితే సూపర్ ఉంటాయి. నేను మొదలు పెట్టాను లేదు, కరెంటు పోయింది. పర్వాలేదు, మనసు ఉంటే మార్గం ఉంటుంది కదా. మీకు విషయం తెలిస్తే చాలు కదా.
నాన్న, మనం ఏదైనా చేయాలనుకుంటే ఏది ఆటంకం కాకూడదండి. ఏది ఉన్నా లేకపోయినా, ఎలాంటి ఆటంకాలు మనకు కలిగినా మనం చేసే పని చేసుకుని వెళ్ళిపోవాలి, అంతే. అంతే కదా అశోక్ కన్నయ్య, లడ్డు కొడుకు. అశోకుడు కూడా ఏదన్నా పని చెప్పాము అనుకోండి, ఆ పని అయ్యేంత వరకు అశోకుడు ఊపిరి ఆడకుండా చెబుతూ ఉంటాడు అనమాట. అలా. అవునా? అవును అవును మో చక్రవర్తి, అశోక్ చక్రవర్తి, అశోకుడు లడ్డు కొడుకులు. ఏమి ఈరోజు కరెంటు పోయి ఎంతసేపు? మన ఇంట్లో ఆ షాప్లోటి ఇవి నాన్న ఛార్జింగ్ లైట్లు, ఆ లైట్ ఒకటి పెట్టించుంటే బాగుండు తమ్ముడి దగ్గర. లైట్లన్నీ చాలా లైట్లు ఉన్నాయండి మా షాప్లో పెట్టినవి. ఒక్కొక్కటి 15, అసలు 4500 కూడా ఒక్కొక్క లైట్. షాప్లో డెకరేషన్ బాగా కనిపించాలని, అట్రాక్షన్గా కనిపించాలని అలా అవన్నీ కూడా ఉన్నాయి. మరి పని చేస్తాయో పని చేయవో. ఛార్జింగ్ కరెంటు పోతే అదే వెలుగుతుంది అనమాట. మామూలుగా ఛార్జింగ్ తీసుకుంటూ ఉంటుంది నార్మల్గా, కరెంటు పోయినప్పుడు అదే వెలుగుతుంది అనమాట, ఛార్జీ ఉంటుంది కదా అలా. అబ్బా చూస్తుంటే తినాలనిపిస్తుంది కన్నయ్య, సూపర్గా ఉన్నాయి. తినేనా? అయ్యో అశోకుడు, చాలా హెల్దీ ఫుడ్ అండి, ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మన కడుపు నిండిన ఫీలింగ్ కూడా. మళ్ళీ తిన్న తర్వాత ఆహారం ఏమి తిన్న అవసరం లేదండి, ఏమి తినకూడదు కూడా, ఇందులోనే అన్నీ అందుతాయి కదా మరి. అటుకుల్లో ఉండేది అన్నమే కదా మరి, సగ్గుబియ్యం ఉన్నాయి. అలాగే అబ్బా సూపర్! చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. కన్నయ్య, చాలా బాగున్నాయి. వాసన కూడా గుమగుమలాడుతుందండి. వాసన ఎంత గుమగుమలాడుతుందో చూడండి. దీపావళి అయిపోయి ఎన్ని రోజులైంది, మా కోడూరులో ఇంకా దీపావళి ఉంది, టపాసులు పేలుస్తూనే ఉన్నారు. అది విషయం. ఆహా, దీంట్లో పొరపాటును కూడా అది వేయకండి. ఏంటి ఇది ఉంటుంది కదా, అది దాని పేరేమంటారు, సోడా పొడి. సోడా పొడి, సోడా పొడి అవసరం లేదండి వీటిల్లోకి. ఇంకొక విషయం చెప్పనా, దీన్నే ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు తెలుసా. ఇడ్లీలాగా ఒత్తి పెట్టేసుకుని ఆయిల్ కొంచెం దాన్ని పూసుకుని, దీనికి మన చేతికి కొద్దిగా ఆయిల్ అద్దుకోవాలి. ఈ పిండి తీసుకోవాలి, చిన్న చిన్న ఉండలు ఉండలుగా చేసి దాంట్లో పెట్టాలి. చూడండి ఎలా వచ్చాయో. టేస్ట్ అయితే మామూలుగా ఉండవండి అస్సలు. అవి తిని చూడాలి, తర్వాత మీరు నాకు చెప్పాలి. <laughs> నేను తినాలంట. <laughs>